నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన ఆరోగ్యకరమైన ట్రెడిషనల్ స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే స్వీట్ బోండా అండి. తీపి బోండాలు చాలా టేస్టీగా ఉంటాయండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనకు ఎప్పుడన్నా స్వీట్ తినాలనిపించినప్పుడు ఒక పదే పది నిమిషాల్లో ఈ స్వీట్ రెసిపీని చాలా ఈజీగా టేస్టీగా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఈవినింగ్ టీ టైం స్నాక్గా చాలా బాగుంటాయి. లేదు పిల్లలు స్కూల్ నుంచి రాగానే, లేదు కాలేజ్ నుంచి రాగానే ఈ విధంగా మనం తీపి బోండాలు చేసిచ్చామంటే హ్యాపీగా తినేస్తారండి. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని రెండు మీడియం సైజులో ఉన్న బాగా పండిన అరటి పండ్లు తీసేసుకోవాలండి. ఇవి మామూలు నార్మల్ అరటి పండ్లే అన్నమాట. వీటిని మ్యాషర్తో బాగా ఇలా మ్యాష్ చేసేసుకోవాలండి. మామూలుగా మిక్సీ కూడా వేసేసుకోవచ్చు. మిక్సీ వేసేసుకుంటే మరీ నున్నగా అయిపోతుందండి. ఈ విధంగా మ్యాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఒక ఐదు టేబుల్ స్పూన్ల చక్కెర, అలాగే ఒక ఐదు ఇలాచీలని ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలండి. తర్వాత ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలను వేసేసుకొని చూడండి ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. తురుము వేసే కంటే కూడా ఈ విధంగా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుందండి. నేను ఇక్కడ చక్కెర వేసాను, మీకు ఇష్టం లేకపోతే బెల్లం కూడా వేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో ఒక రెండు మీడియం సైజులో ఉన్న కప్పుల గోధుమ పిండి వేసేసుకోవాలండి. తర్వాత ఒక టీ స్పూన్ సోంపు వేసుకోవాలి. ఈ తీపి బోండాల్లో ఇలాచీలతో పాటు కొద్దిగా సోంపు వేసుకుంటే కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా స్వీట్ కాబట్టి కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా వంట సోడా కూడా వేసేసుకొని ఇంక ఇందులో ఏం నీళ్ళు అవసరం లేదండి. తర్వాత ఇదంతా కూడా ఈ విధంగా బాగా కలిపేసేసుకోవాలి. చూడండి పిండి అనేది ఈ విధంగా ఉండాలి, మరీ గట్టిగా కాకుండా అలాగని లూజ్గా కాకుండా చూడండి ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపల మనం ఆయిల్ని పెట్టేసుకొని వే వేడి చేసేసుకుందాము. ముందుగా ప్యాన్ పెట్టేశానండి, అందులో ఆయిల్ వేసాను. తర్వాత స్టవ్ వెలిగించాను. కొద్దిగా ఆయిల్ వేడెక్కిన తర్వాత హై ఫ్లేమ్ పెట్టకుండా ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని ఇంకా మనకు ఏ సైజులో కావాలనో ఆ సైజులో ఈ విధంగా బోండాలు వేసేసుకోవడమే. కొద్దిగా చిన్నగా వేసుకున్నా కూడా ఈ తీపి బోండాలు అనేటివి మనకు పొంగి చూడండి ఈ సైజులో వచ్చేస్తాయి. కాబట్టి కొద్దిగా పిండిని తీసేసుకొని ఈ విధంగా వేసేసుకొని హై ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా మనకు ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పుకుంటూ అన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టామంటే మనకు స్వీట్ కాబట్టి త్వరగా కలర్ వచ్చేస్తాయి, లోపలంతా కూడా పచ్చి పచ్చిగానే ఉంటుంది. సో ఇప్పుడు ఇవి మనకు వేగిపోయాయి. ఈ విధంగా ఒక స్ట్రైనర్తో స్ట్రెయిన్ చేసేసుకోవాలండి. ఆయిల్ కూడా మనకు ఎక్కువ పీల్చదనమాట.
చూడండి, మంచి కలర్లో పైన లైట్గా అలా కరకరలాడుతూ ఎంత బాగొచ్చాయో కదా అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చాలా సింపుల్గా మనం హెల్తీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకా ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా కొద్దిగా నూనె వేడెక్కిన తర్వాత మళ్ళీ ఫ్లేమ్ని తగ్గించుకొని ఈ విధంగా వేసేసుకోవడమే. చూడండి, ఇవి కూడా కాలిపోయాయి అన్నమాట. ఇదే విధంగా మిగిలిన పిండినంతా కూడా చేసేసుకోవడమే. ఇప్పుడు వీటిని కూడా వేగిపోయాయి, స్ట్రెయిన్ చేసేసుకుందామండి. పైన చూడండి కరకరలాడుతూ ఎంత బాగొచ్చాయో. ఇక్కడ చక్కెర వేసాను కదా అండి, చెప్పాను కదా మీకు ఇష్టం లేకపోతే బెల్లంతో కూడా చేసేసుకోవచ్చు. అంతే అండి, నేను అన్ని తీపి బోండాలని ఫ్రై చేసేసాను. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుంటున్నానండి. చూడండి, పైన కరకరలాడుతూ లోపల చూడండి మనం వేసిన ఆ పచ్చి కొబ్బరి, తర్వాత సోంపు, ఇలాచి మంచి ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉన్నాయండి. చాలా హెల్దీ అన్నమాట. చాలా సింపుల్గా మనం ఈ తీపి బోండాలని చేసేసుకోవచ్చండి. ఎప్పుడన్నా మనకు స్వీట్ తినాలనిపిస్తుంది కదా అండి, ఈ విధంగా హెల్దీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేసి రుచి చూడండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.